ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జరిగిన ఎన్నికలు ప్రశాంతంగా జరిగినాయని మీరు భావిస్తున్నారమ్మా?
అండ్ కొన్ని చోట్ల ఘర్షణ వాతావరణంలో జరిగినాయి సార్. అంటే ఆల్మోస్ట్ ఆల్ ప్రశాంతంగానే జరిగినాయి. కొన్ని మనం ఓడిపోతాము అన్న చోట్ల మాత్రమే అపోజిషన్ వాళ్ళు, వైసీపీ వాళ్ళు అలజడులు సృష్టించటం చేయటం జరిగింది.
మరి ఇక్కడ చూస్తే కనుక ఈసారి పోలింగ్ అనేది భారీ ఎత్తున నమోదైందమ్మా. దేశంలో ఎక్కడా లేని విధంగా 82% పోలింగు. అసలు ఉద్యోగస్తులు అయితే కనుక వాళ్ళ ఓటు హక్కు 98% ఉపయోగించుకోవడం జరిగింది. ఎందువల్ల అంటారు ఇంత పోలింగ్ శాతం పెరగడానికి గల ప్రధాన కారణం?
సమర్థుడైన పరిపాలన దక్షత గల నాయకుడిని ఎన్నుకోవాలి అని సామాన్యుడి దగ్గర నుంచి ఆలోచించారండి. వాళ్ళ అమూల్యమైన ఓటుని ఈ రూపంలో అంటే మనం ఏం చేయగలుగుతాం, పౌరుడు ఏం చేయగలుగుతాడు? తన నాయకుడిని తీసుకొచ్చి బలవంతం కూర్చోబెట్టలేరు కదా! ఓటు ద్వారా చూపించారు. వేస్ట్ చేసుకోకుండా వాళ్ళ ఓటుని. మార్పు రావాలి, మార్పు కావాలి. పరిపాలన అంటే అసలు ఎన్నడూ చూడని విధంగా ఉంది. ఈ 5 సంవత్సరాల కాలంలో అసలు ప్రజాస్వామ్యాన్నే మర్చిపోయాం. అందుకని కసిగా వచ్చి ప్రజాస్వామ్యం అంటే ఇది అని ఓటింగు శాతం పెరిగింది సార్.
రాజన్న రాజ్యాన్ని మళ్ళీ చూపిస్తాను, నా కోరిక పేద ప్రజల ఇంట్లో మా తండ్రి గారి ఫోటోతో పాటు నా ఫోటో ఉండాలి, ఆ విధంగా పరిపాలిస్తానన్న జగన్మోహన్ రెడ్డి ఆ మార్క్ అందుకున్నారంటారా పరిపాలనలో?
అందుకోలేదు కదా! ఆ మాటకే కదా లాస్ట్ టైము 2019లో ఆయనకు అవకాశం ఇచ్చింది. రాజన్న పేరుకే. కానీ ఆయన అమలు చేయలేదు ఏది. అతను ఆయన పరిపాలనలో చూపించలేదు.
ఎందువల్ల అంటారు ఆ మార్కుని ఎందుకు అందుకోలేకపోయారంటారు? మాటకు ముందులో ఒకసారి రాజన్న రాజ్యం రాజన్న రాజ్యం అనే జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఎలక్షన్లో మాత్రం ఆ మాట రాకుండా మరొక ఛాన్స్ ఇవ్వండి మీ బిడ్డకి అనే మాటకి ఎందుకు వచ్చారంటారు?
అంటే స్వతహాగా స్వానుభవంతో అయినా ఉండాలండి. స్వానుభవం ఎలాగో ఆయనకి లేదు. తండ్రిని చూసి అయినా కొంత నేర్చుకోవాలి. అది చేయలేదు ఆయన. సలహాదారులని పెట్టుకొని, సలహాదారుల యొక్క ఆలోచన సరళితో అతని ఇష్టం వచ్చినట్టు డ్రైవింగ్ చేశాడండి. డ్రైవింగ్ వచ్చిన వాడైతే తన వాహనాన్ని జాగ్రత్తగా తీసుకుని వెళ్తారు, ఏది ఇబ్బంది లేకుండా. డ్రైవింగ్ చేత కాకుండా పక్కవాడికి స్టీరింగ్ ఇచ్చి అతను పుచ్చుకొని నేను చేస్తున్నానన్నప్పుడు ఇలాగే ఉంటుంది.
మరి ముఖ్యంగా చూస్తే కనుక ఎవరైతే గనక ఫైర్ బ్రాండ్ అనుకున్నారో వైసీపీ పార్టీలో వాళ్ళు కనుమరుగైపోయారు. గడిచిన 10 రోజుల నుంచి, ఎలక్షన్లు జరిగిన మరుసటి రోజు నుంచి కనుమరుగైపోయారు. ఎందువల్ల అంటారు మేడం? అసలు ముఖ్యంగా చూస్తే కనుక రోజా గారు, కొడాలి నాని, లేదంటే వల్లభనేని వంశీ, ఇలాంటి వాళ్ళు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే మన స్పీకర్ తమ్మినేని సీతారాం, అసలు వీళ్ళు అసలు కనుమరుగైపోయారు. ఏమైపోయారు అంటారు వీళ్ళు?
అంటే వాళ్ళు స్వయంకృతంగా చేసుకున్న అపరాధం, స్వయంకృత అపరాధం. ఇష్టం వచ్చినట్టు అధికారం ఉంది కదా అని ఆ రోజున ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఆ మాటలే వాళ్ళని ఈ రోజున కనుమరుగయ్యేటట్టు తమ ఉనికిని తామే కోల్పోయే విధంగా చేసింది. ప్రజాస్వామ్యము అంటే సామాన్యమైనది కాదండి. ప్రజలు ఒకసారి ఎన్నుకున్నారంటే గుండెల్లో పెట్టుకుంటారు. మంచి పరిపాలన వాళ్ళు మీరు కడుపులో పెట్టుకుని చూసుకుంటే వాళ్ళు గుండెల్లో గుళ్ళు కడుతూ ఉంటారు నాయకులకి. అలాంటిది ఇష్టం వచ్చినట్టు ప్రజా రంజకంగా పరిపాలించాల్సింది ప్రజల్ని హింసించి పరిపాలించాడు. అంటే నువ్వు కొంతమందికి నేను న్యాయం చేశాను, సంక్షేమ పథకాలు అందించాను అంటే రాష్ట్రంలో అన్ని వర్గాలన్నీ సమదృష్టితో చూడాలి, సమన్యాయం చేయాలి. అప్పుడే నువ్వు మంచి పరిపాలనా దక్షత ఉన్నవాడివి. ఒకరికి పెట్టి ఒకరిని కొడితే అది ఎలా అవుతుంది? అందువల్లనే వాళ్ళు కనుమరుగవటానికి కారణమైంది.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక ప్రతిపక్షాల మీద విరుచుకుపడిన కొడాలి నాని, నోటికి పని చెప్పే రోజా, వీళ్ళిద్దరే ముఖ్యంగా ప్రజల నోట్లో నానుతున్నారు ప్రజెంట్. ఏమైపోయారో వీళ్ళిద్దరూ. అలాగే విజయసాయిరెడ్డి ఏదైనా సరే వెటకారంగా మాట్లాడటానికి అసలు వీళ్ళందరూ ఏమైపోయారు అనే మాట వస్తుంది. ఎందుకని వీళ్ళు మీడియా ముఖంగా కూడా బయటికి రాలేకపోతున్నారు అనుకోవచ్చు అంటారు.
అయ్యో! ప్రచారం జరుగుతున్నప్పుడు, ఎన్నికల ప్రచారం జరుగుతున్నప్పుడు మనం చూసాము నెల్లూరులో వెళ్ళమాకండమ్మా, మహిళలు వెళ్ళమాకండి, దయచేసి భోజనాలు ఇటు ఏర్పాటు చేశారు, ఆగండి ఇక్కడ ఉంది, ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు మాట్లాడతారు, వారి అమూల్యమైన సలహా ఉంది అని చెప్పి అంటుంటే కూడా ఎవరూ లెక్క చేయకుండా వెళ్ళిపోతున్నారు. ఎందుకనంటే వాళ్ళు 200 పెట్టి పిలిచిన టైం అయిపోయింది, 200 పెట్టి తీసుకొచ్చిన టైం అయిపోయింది. ఎవ్వరూ కూడా అక్కడ ఓటరు రాలేదండి, పార్టీ అభిమానులు రాలేదు, ఓటరు రాలేదు. నువ్వు తీసుకొచ్చిన 200 రూపాయలకి నిలబడే జెండా పట్టడానికి వచ్చిన కూలీ మాత్రమే కానీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ ప్రజలు ఓటింగ్ వేసే వాళ్ళు ఎవరు కూడా లేరు. కాబట్టి ఆయన సైలెంట్గా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు.
గెలుపు మాదే అని చెప్పి ఎంతో ధీమాగా ఉన్న ఈ వైసీపీ నాయకులు గత వారం రోజుల నుంచి మేము వైజాగ్లో ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకున్నాము, ఆ ధైర్యం మాకుంది, చంద్రబాబు నాయుడుకి ఆ ధైర్యం ఉందా, వేదిక ప్రమాణ స్వీకారం వేదిక ప్రకటించే దమ్ము చంద్రబాబు నాయుడుకి ఉందా అని చెప్పి మరి వైసీపీ నాయకులు చేస్తున్న కామెంట్లను ఎలా చూడాలంటారు?
గెలుపోటములు దైవాధీనము, అందులో ప్రజలు ఇచ్చిన తీర్పు అంతకంటే కూడా చాలా గొప్పది. ఉండనండి, అదే ఆశాభావంతో ఉంటే మంచిదే కదా, చూద్దాం మరి. ఈ 4 రోజులైనా ధీమాని వాళ్ళు ఫీల్ అయితే ఆ హ్యాపీనెస్ వాళ్ళకి ఉండదు. ఆ తర్వాత ఎట్లాగూ ఉండదు కదా.
అంటే 9వ తారీఖు ఉదయం 9:38 అని చెప్పి YVSubbaReddy గారు ముహూర్తం కూడా పెట్టారు కదండి వైజాగ్లో, అది కూడా ప్రమాణ స్వీకారం.
మరి లేదు అంటే అలా చెప్పకపోతే ఇంక అయిపోయింది అయిపోయింది అనుకుంటారు కదా. మనం ఏం చెప్తాము, ధైర్యం చెప్తాము పిల్లలకి, లేదులేమ్మా లేదులేమ్మా అంటున్నా. అలాగే ధైర్యం చెప్పగలిగితే వాళ్ళ పార్టీ శ్రేణులందరూ కూడా కొంత మనో నిబ్బరంతో ఉంటారు. పార్టీ శ్రేణుల్లో మనో నిబ్బరాన్ని నింపటం కోసమే ఈ ప్రమాణ స్వీకార ఉత్సవ ఏర్పాట్లు కానివ్వండి, హోటల్ బుక్ చేయటం, ఆహ్వాన పత్రికలు పంపించుకోవటం కానివ్వండి, ఈ అనౌన్స్మెంట్ అంతా కానీ ఉండనిద్దాం.
ప్రకటనలు
దాంట్లో పోయేది 9 తర్వాత కదా, 9 సాయంత్రానికి సారీ 4వ తారీఖు సాయంత్రానికి కదా ఎవరి జాతకాలు ఏంటి అనేది బయట ప్రజలు ఎలా చెప్పింది అనేది.
ముఖ్యంగా చూస్తే కనుక మరి జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే గనక ఓటమికి ప్రధానంగా పనిచేసిన 4 అంశాలు ఏమనుకోవచ్చు అంటారు?
ఉద్యోగస్తులు ఒకటి అండి, నిరుద్యోగ సమస్య. అంటే నిరుద్యోగ సమస్య నేను వాలంటీర్లను పెట్టి ఇచ్చాను అని అంటున్నారు, అది ఒకటి. పెరిగిన ఛార్జీలు, పెరిగిన కరెంటు ఛార్జీలు, నిత్యావసర వస్తువుల ధరలు, ముఖ్యంగా లా అండ్ ఆర్డరు లోపించటం. మెయిన్ లా అండ్ ఆర్డర్ అనేది లేదు సార్. రాష్ట్రంలో ఎక్కడ లా అండ్ ఆర్డర్ అనే పరిస్థితి లేకుండా పోయింది. దానివల్ల కూడా వ్యతిరేకత భావన వచ్చేసింది జనం. ఇంకొకటి వీటన్నిటికీ మించి ఇంకొకటి మద్యపాన నిషేధం. మద్యము ఏరులై పారుతోంది, అందులో కలితీ మద్యం, ప్రాణాలు పోతున్నాయి. సంపాదించిన డబ్బులన్నీ కూడా ఇంటికి రాకుండా ప్రజలు అప్పులు పాలైపోయి చాలా చాలా దీన పరిస్థితుల్లో దొంగతనాలకి వాటికి అనేక రకాలుగా వాళ్ళు పాపం అలవాటు పడిపోయారు. చిన్న చిన్న కుర్రాళ్ళు దొంగతనాలకు అలవాటు, చివరికి 100 రూపాయలకు కూడా చంపేసేసి 100 రూపాయలు తీసుకెళ్లే పరిస్థితి కూడా వచ్చింది. ఇవన్నీ అతని లోభాపోష్టము. ఇంట్లో కన్నా కూడా అమరావతి రాజధాని రైతులు ఇచ్చిన భూమి ఆ విధంగా వాళ్ళ ఉసురు పోసుకోవటం కూడా ఓటమికి కారణమని చెప్పచ్చు.